ఏంట్రా మొహం అలా పెట్టావు? పరీక్షలు బాగా రాయలేదా?
ఏమో, పరీక్షల గురించి భయం లేదు. కానీ పరీక్ష రాసిన తరువాత వచ్చే ఆ కన్ఫ్యూజన్ నన్ను చంపేస్తోంది.
కన్ఫ్యూజనా? ఏం జరిగింది?
నిన్న రాసిన పరీక్షలో ఒక ప్రశ్న అడిగారు, మీ జీవితంలో అతిపెద్ద సవాలు ఏది అని.
అవును, మరి దానికి ఏం రాసావ్?
నేను చాలా ఆలోచించి, నా జీవితంలో అతిపెద్ద సవాలు ఏంటంటే ఈ పరీక్షలకు ముందు రోజు నిద్రపోకుండా ఉండటం అని రాశాను.
చాలా నిజాయితీగా రాసావ్. మరి మార్కులు ఏమొస్తాయో అని భయపడుతున్నావా?
మార్కుల గురించి కాదు భయం. దాని కింద ఇంకో చిన్న ప్రశ్న ఉంది, మీరు ఆ సవాలును ఎలా అధిగమించారు అని.
మరి దానికి ఏం రాసావ్?
దానికి నేను పెద్ద అబద్ధం చెప్పాల్సి వచ్చింది. నేను నేను రోజుకు కేవలం ఒక గంట మాత్రమే నిద్రపోయి మిగతా సమయం మొత్తం చదివాను అని రాశా.
నిజంగా నువ్వు కేవలం ఒక్క గంట నిద్రపోయావా?
లేదు, ఆ ఒక్క రోజులో నేను పది గంటలు నిద్రపోయాను. కానీ ఈ ఏఐ కాలంలో నా ఆన్సర్ షీట్ను ఏఐ కరెక్ట్ చేస్తే అది నా మొబైల్ నిద్ర డేటాను చెక్ చేసి అబద్ధం అని స్క్రీన్పై చూపిస్తుందేమో అని భయం వేస్తుంది.